పాస్టర్ గారు అందరికీ వందనాలు.
వందనాలమ్మా అందరికీ.
చిన్న ప్రేయర్ చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం దేవా. ఇదిగో ఈ ఉదయ కాలమందు తండ్రి నాయనా ప్రభా, తండ్రి మమ్మల్ని అందరినీ నాయనా ప్రభా ఒక తండ్రి నాయనా గుంపుగా చేర్చి నాయనా ప్రభా ప్రార్థించడానికి, వాక్యం వినడానికి మీ కృపను మాకు దయచేసినందుకు మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను దేవా. గొప్ప దేవుడు నైనా ప్రభా తండ్రి నైనా, అదే రీతిగా జూమ్ లో చేరిన ప్రతి బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించండి. పాస్టర్ గారి ద్వారా మీరు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి వందనాలు. పాస్టర్ గారిని, పాస్టమ్మ గారిని, వారి బిడ్డలందరినీ మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని కొంచెం సేవను దీవించండి, విస్తరింపచేయండి ప్రభా. మరి నా నోటికి తండ్రి నైనా మీరు తోడుగా ఉండండి నైనా. మంచి జ్ఞానమును, జ్ఞాపకశక్తిని, ధైర్యమును దయచేయమని కూడా వేడుకొంచున్నాం. నా నోటిని ముట్టి మీ వాక్యం నా నోటిలో ఉంచి చెప్పడానికి నాయన కావాల్సిన తండ్రి కృపను, తండ్రి జ్ఞానం దయచేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మరి ఈ దినమందు మరి యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనము చదువుకుందాము మనము. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభార ముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. కాబట్టి ఇక్కడ మనము యెషయా 700 క్రీస్తు పూర్వం 700 సంవత్సరముల క్రిందటే ఈ యొక్క మరి ఈ యొక్క వచనాలను మరి పరిశుద్ధాత్మ వలన ఈ యొక్క గ్రంథంలో వ్రాసాడన్నమాట. కాబట్టి దేవుని యొక్క వాక్యము మరి మనకు ఏం సెలవిస్తుంది అంటే, మనకు ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెననే ఈ యొక్క వాక్యములో మనకు ఏం తెలుస్తూ ఉంది అంటే, మనకు ఒక శిశువు పుడతాడు, ఆయన మనకు కుమారుడు అనుగ్రహింపబడతాడు. మరి అంతేకాకుండా ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. మరి కాబట్టి ఆ శిశువు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు అన్నమాట. కాబట్టి మనము ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకంలో ఏ విధంగా జన్మించినాడు, ఈ లోకానికి ఎందుకు రావాల్సి వచ్చింది, వచ్చి ఆయన ఎలాంటి మరి గొప్ప కార్యములను చేసినాడు, కొంచెము మనము చదువుకుందాము. మత్తయి సువార్త మరి 18వ వచనంలో నుండి కొన్ని వచనాలు మాత్రమే మనము తెలుసుకుందాము. యేసుక్రీస్తు జనన విధమెట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వల్ల కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. కాబట్టి ఇక్కడ చూస్తున్నాము, మరి ఈ యొక్క 18 నుంచి 25 వచనాల వరకు మనము చూచినట్లయితే, మరి ఇక్కడ క్రీస్తు యొక్క జనన విధానాన్ని గురించి మనం తెలుసుకోవచ్చు అన్నమాట. ఆ తల్లి అయిన మరియ యోసేపుకు ముందుగానే ప్రదానము చేయబడింది. కానీ ఆమె వివాహము కాకముందే అన్నమాట గర్భవతి అవుతుంది అన్నమాట. ఈ యొక్క విషయాన్ని మరి ఆ యొక్క ప్రదానము చేయబడినటువంటి ఆ యొక్క యోసేపునకు తెలియబడుతుంది. ఆ యోసేపు మరి ఆయన చాలా నీతిమంతుడు అన్నమాట. కాబట్టి ఆయనకి ఏమీ అర్థం కాదు, ఈమె కన్యక గర్భవతి అయింది, మరి ఏ విధంగా చెయ్యాలి మరి అని ఆయన మరి రాత్రి సమయంలో ఆలోచించుకొని ఆలోచించుచున్నప్పుడు మరి ప్రభు దూత అతనికి స్వప్నమందు ప్రత్యక్షమయ్యి, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకోవడానికి నీవు భయపడవద్దు, ఏమాత్రం ఆమె విషయంలో సందేహపడవద్దు. ఆమె గర్భం ధరించింది పరిశుద్ధాత్మ వల్లనే కానీ మరి దేని వలన కూడా కాదు. కాబట్టి మరి ఆమె యొక్క కుమారుని కంటుంది, ఆయన తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుమని కూడా ఆ యొక్క స్వప్నమందు ఆయనకు తెలియబడుతుంది అన్నమాట, దూత తెలియజేస్తుంది అన్నమాట. కాబట్టి ఆయన ఇప్పుడు కాబట్టి ఈ యొక్క మరియా అంటే నీతిమంతురాలు, ఒక ఈ కన్యక వడ్రంగి కుమార్తె అన్నమాట. ఏ ఆర్భాటం లేదు వారి కుటుంబంలో, గృహంలో, మామూలు సామాన్యమైనటువంటి కుటుంబం. యోసేపు కూడా వడ్రంగి వాడే అన్నమాట. ఆయన జీవితంలో కూడా ఎలాంటి ఆర్భాటము ఏది కూడా ధనము అట్లాంటి పెద్ద ధనవంతులేం కాదు అన్నమాట, వాళ్ళు సామాన్యులు అన్నమాట. కాబట్టి ఈ దూత ద్వారా తెలుసుకున్నటువంటి ఈ యొక్క యోసేపు ఏం చేస్తాడంటే, తన యొక్క ప్రదానం చేయబడిన మరియ పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరించింది కాబట్టి ఆమెను చేర్చుకోవడానికి ఏమాత్రం ఆయన వెనుకాడలేదన్నమాట. ఆమెను భార్యగా స్వీకరించడానికి ఆయన సిద్ధపడ్డాడన్నమాట. ఇక్కడ మరి ఆయన జనన విధానము తెలుసుకుందాము. ఇక్కడ లూకా సువార్తను చూసినట్లయితే 2వ అధ్యాయంలో చూసినట్లయితే మనకేం తెలుస్తుంది అంటే, మరి ఆ దినములలో ప్రజా సంఖ్య వ్రాయాలని ఈ యొక్క ఔగుస్తు వలన, కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ అవుతుంది అన్నమాట ప్రజా సంఖ్య. కాబట్టి ప్రజా సంఖ్యలో వ్రాయాలంటే మరి మామూలుగా సెన్సెస్ అన్నమాట. మరి అందరూ బయలుదేరి వెళ్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఈ యోసేపు కూడా ఈయన దావీదు వంశంలో దావీదు గోత్రానికి చెందినటువంటి వాడు. మరి ఈయన కూడా మరి తన భార్యగా తండ్రి మరి కాబోయే భార్య అయినటువంటి ప్రదానం చేయబడినటువంటి ఈ మరియను యోసేపు కూడా మరి వాళ్ళిద్దరు కూడా జన సంఖ్యలో ప్రజా సంఖ్యలో వాళ్ళ పేర్లు నమోదు చేసుకోవడం కోసము వాళ్ళిద్దరు కూడా మరి బయలుదేరుతారన్నమాట. బయలుదేరి మరి యూదయలోని గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేం అనబడిన దావీదు ఊరికి వాళ్ళు వెళ్తారన్నమాట. వారు అక్కడికి వెళ్ళగానే ఈమెకు పాపము నిండు ఆమె ప్రసవ దినములు నిండెను కనుక ఆమె ఏం చేస్తుందంటే అక్కడనే ఒక కుమారుణ్ణి కంటుందన్నమాట. అంటే నిండు గర్భిణి అన్నమాట. అలాంటి ఆమె ప్రజా సంఖ్యలో తన పేర్లు రాయడానికి వాళ్ళిద్దరు వెళ్తారు. అలాంటి టైంలో మరి ఆమె ప్రసవ దినములు నిండినాయి కాబట్టి ఆమె అక్కడనే ఒక కుమారుని కంటుంది. పొత్తి గుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలం లేనందున సత్రంలో ఉండే అధికారి దగ్గరికి వెళ్ళి, మాకు మరి ఇద్దరు చిన్న శిశువు ఉన్నాడు, మరి మేమిద్దరము మాకు ఏదైనా స్థలం చూపించండి సత్రంలో అంటే, అక్కడ సత్రంలో స్థలం లేదని ఆ యొక్క సత్రములో ఉండే ఒక అధికారి చెప్తాడన్నమాట. అప్పుడు ఆయన పశువుల అక్కడ మాత్రమే పశువుల తొట్టిలో స్థలం ఉంది, అక్కడ ఆ పశువుల తొట్టిలో కావాలంటే ఈ శిశువును మీరు పరుండబెట్టవచ్చని ఆయన చెప్తాడన్నమాట. వాళ్ళు అట్లనే ఎక్కడ స్థలం లేదు కాబట్టి ఆ యొక్క పశువుల ఆ యొక్క తొట్టిలోనే ఆ పశువుల తొట్టిలో యేసుక్రీస్తు ప్రభువును మరి పరుండబెడతారు ఆ ఇద్దరు తల్లిదండ్రులు కలిసి. అంటే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము మరి క్రీస్తు యొక్క అంటే పుట్టుక ఎట్లా ఉంటే చాలా దీనత్వం కలిగింది అన్నమాట. చాలా దీనమైనటువంటి పుట్టుక. ఆయన ఏ రాజభవనంలో ఆయన జన్మించలేదు. రాజభవనంలో జన్మించితే అక్కడికి వెళ్ళి చూసే వాళ్ళు కూడా ఎవ్వరు ఉండరు, ఎంట్రీ ఉండదన్నమాట. పశువుల పాకలో జన్మించినాడు కాబట్టి ఈ పశువుల పాక దేనికి అంటే మనకు అంటే సూచన అంటే చాలా దీనత్వానికి మరి సూచనగా ఉంటుంది అనమాట. అటువంటి ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు మొట్టమొదట తన జనన విధానమే చాలా సామాన్యంగా దీనత్వంతో నిండి ఉందన్నమాట. కాబట్టి అక్కడ ఏమైతుందంటే ఆ శిశువును పరుండబెడతాడు. తర్వాత 8వ వచనంలో చూసినట్లయితే కొందరు గొర్రెల కాపర్లు అక్కడ ఆ పొలంలో రాత్రి వేళ తమ మందను కాచుకుంటూ ఉంటారన్నమాట. వీళ్ళు పగులంతా కాస్తారు, మరి రాత్రి వేళ కూడా మందని ఎందుకు కాచుకొనుచున్నారని మీకు డౌట్ రావచ్చు. కానీ రాత్రి వేళ కూడా క్రూర మృగాలు ఏమన్నా వస్తాయి అని ఆ యొక్క గొల్ల కాపర్లు చాలా అలర్ట్ గా ఉంటారన్నమాట. ఆ యొక్క గొర్రెలను కాపాడే బాధ్యత ఆ యొక్క వారికి, ఆ గొర్రెల కాపర్లకు ఉందన్నమాట. ఎందుకంటే ఆ మంద వారిదన్నమాట. కాబట్టి ఆ యొక్క గొర్రెల ప్రాణాలను కాపాడడం ఈ గొర్రె కాపర్ల యొక్క తన విధి అన్నమాట. కాబట్టి వాళ్ళు రాత్రి వేళ కూడా తమ మందను కాచుకొంచున్నారన్నమాట. మేపడం లేదు, కాచుకొంచున్నారు. కాబట్టి అప్పుడు వాళ్ళు కాచుకొంచుండగా ఏమైతుందంటే ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచి ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. ప్రభు యొక్క మహిమ వారి చుట్టూ ప్రకాశించినప్పుడు ఆ గొల్లలు ఏం తెలియదు అన్నమాట. వాళ్ళు చాలా గొల్లలు అంటే చాలా అమాయకులు అన్నమాట. వాళ్ళకి ఈ లోక జ్ఞానం అంత ఎక్కువగా ఏమి ఉండదన్నమాట. వాళ్ళు చదువుకున్న వాళ్ళు కాదు ఎక్కువ, కొంచెము అంటే మోటుతనం వాళ్ళ దగ్గర ఎక్కువ ఉంటుంది అనమాట. అంతేకాకుండా వాళ్ళు భయపడిపోతారన్నమాట. ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్త మానము నేను మీకు తెలియజేయుచున్నాను అని చెప్తుందన్నమాట. ఈ శుభవార్త చెప్తుందన్నమాట. ఇది ఏంటంటే ఆ దూత భయపడు, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువార్త మానము నేను మీకు తెలియజేస్తున్నాను, ఒక శుభవార్త మీకు తెలియజేస్తున్నాను, కాబట్టి భయపడొద్దండి, వినండి అని చెప్తుంది అన్నమాట. దావీదు పట్టణందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆ దూత ఏం చెప్తుందంటే ఈ గొల్లలతో, మరి ఆ గొల్లలకు మరి ఈ రోజు దావీదు పట్టణమందు మరి నేడు రక్షకుడు, లోకరక్షకుడు పుట్టి ఉన్నాడు అన్నమాట. ఈయన ప్రభువైన క్రీస్తు, ఈయన ప్రభువైన క్రీస్తు, దానికి ఇదే మీకు ఆనవాలు అని చెప్తుందన్నమాట. ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగును గాకని దేవుణ్ణి స్తోత్రం చేయుచుండెను. మరి ఆ గొల్లలకు ఆ యొక్క దూత మరి తెలియజేస్తుంది, యేసుక్రీస్తు ప్రభువు పుట్టి ఉన్నాడు, నేడు ఈ లోకంలో ఆయన లోక రక్షకుడు, కాబట్టి దావీదు పట్టణమందు ఆయన జన్మించినాడు, మీకు ఇదే ఆనవాలు, ఒక శిశువు పుట్టి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు వెళ్ళిన తర్వాత చూస్తారని ఆ యొక్క దూత ద్వారా వాళ్ళు తెలుసుకుంటారన్నమాట. అప్పుడు వారికి అప్పుడు ఏమైతుందంటే ఇక్కడ ఏం రాయబడిందంటే 14లో సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాక అని దేవుని స్తోత్రం చేయుచుండిరి. వారు సంతోషముతో మరి దేవుణ్ణి మహిమపరిచినట్లు ఆయనకు మరి స్తుతులు స్తోత్రములు సమర్పించినట్లు మనం ఇక్కడ చూస్తున్నాం అన్నమాట. అంటే ఈ యొక్క దేవుని యొక్క జనన పుట్టుక చాలా దీనత్వంతో నిండి ఉన్నది. కాబట్టి ఆయనను మొట్టమొదట చూచిన వాళ్ళు కూడా గొల్లలే, గొప్పవారికి ఆయన ఏం కనబడలేదు. ధనవంతులకు ఈ లోకంలో ఎంతో మంది అప్పట్లో రాజులు ఉండవచ్చు, గొప్ప గొప్ప వాళ్ళు ఉండవచ్చు, కానీ ఎవరికీ కనబడలేదు. పేదవారైనా ఆ యొక్క తండ్రి గొల్లలకు మాత్రమే కనిపించినారు. ఆ గొల్లలకు పెద్ద జ్ఞానం అనేది లేదన్నమాట. ఈ శుభవర్తమానాన్ని ముందుగా ఈ యొక్క గొల్లలు మాత్రం తెలుసుకున్నారు. వాళ్ళకు గొల్లలను కాచే విషయంలో బాగా జ్ఞానం ఉంది, కానీ మిగిలిన విషయాలలో జ్ఞానం లేదు. ఏది ఏమైనా కూడా దేవుని దూత ద్వారా వీరు యేసుక్రీస్తు ప్రభువు ఎక్కడ పుట్టినాడు ఏమి అన్ని తెలుసుకున్నారు. వాళ్ళకి ఎంతో చాలా సంతోషము కలిగిందన్నమాట. తర్వాత ఈ యొక్క ఈయన ఈ రీతిగా ఈయన జనన విధానం ఉండింది. ఆయన మరి యేసుక్రీస్తు ప్రభువు మరి మత్తయి సువార్తలో చూస్తే ఈయన అనుదినము మరి ఇక్కడ ఆయన పెరుగుతూ బలం పొందుకుంటూ ఆయన పెరిగినాడన్నమాట. తర్వాత ఆ యొక్క అనుదినము అన్నమాట ఆయన దేవుని దయ జ్ఞానమందు మరి దయందు మనుషుల దయందు దేవుని దయందు ఆయన దినదినము బలం పొందుకుంటూ ఆయన పెరిగినాడన్నమాట. మరి 30 సంవత్సరాలు తండ్రి దగ్గర ఆయన వడ్రంగి తండ్రి చేసే వడ్రంగి పనిలో సహాయంగా ఉన్నాడు. అంతేకాకుండా మరి 3.5 సంవత్సరములు ఈ లోకంలో గొప్ప సేవ చేసినాడు. అంతేకాకుండా ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభు జన్మించక ముందు ఇది ఏం జరిగిందంటే, ఒకటి లూకా సువార్త 2వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఒక లూకా సువార్త మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు అయితే జన్మించినాడు, కానీ ఆయన జన్మించక ముందు ఒక దేవుడు ఒక అద్భుత కార్యమును చేసినాడు. ఇక్కడ కూడా మనం చూస్తున్నాము ఈ లూకా సువార్తలో ఈ జెకర్యా మరి ఈ యొక్క ఎలిజబెతులు కూడా మరి వీరు కూడా మరి ఆ యొక్క అబియా తరగతిలోనున్న జకర్యాను ఒక యాజకుడు ఉంటాడన్నమాట. ఈ యొక్క జెకర్యా అనే అతను యాజకుడు అన్నమాట. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకటి, ఆమె పేరు ఎలిజబెత్ అన్నమాట. వీరిద్దరు ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఎలిజబెతు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి. మరియు వారిద్దరు బహుకాలం గడిచిన వృద్ధులు అన్నమాట. వీళ్ళు చూసారా, ఈ యొక్క వృద్ధులు ఇద్దరు ఎంతో నమ్మకంగా దేవుడు వీళ్ళు జెకర్యా యాజకత్వం చేసేవాడు దేవుని ఆలయంలో, ఆయన భార్య కూడా ఆయనకు సహాయం చేస్తూ ఉండేది. వీళ్ళిద్దరు కలిసి దేవుని సన్నిధిలో ఆ యొక్క పరిచర్యలో మరి క్రమం తప్పకుండా మరి ఎంతో నీతిగా నిజాయితీగా మర్యాదగా మరి దేవుడు వాళ్ళకి ఏదైతే అప్పగించినాడో ఆ యొక్క తండ్రి అప్పగించిన పనిని మరి చాలా సక్రమంగా క్రమంగా మంచిగా ఆ యొక్క పరిచర్యను వాళ్ళు చేసేవారన్నమాట. అలాంటి సమయంలో ఏమైందంటే వీళ్ళిద్దరు బహుకాలం గడిచినటువంటి వృద్ధులు అన్నమాట. అంటే వాళ్ళకు సంతానం లేదు. మరి ఎలిజబెత్కు గొడ్రాలనే పేరు, మరి ముద్రింపబడింది. మరి అయితే వీళ్ళు ఏ రోజు కూడా వాళ్ళకు దేవుడు ఏ పని అయితే ఇచ్చినాడో ఆ పనిని క్రమంగా చేయడం మాత్రమే వాళ్ళకు తెలుసు అన్నమాట. మరి వేరేది, అయ్యో మాకు దేవుడు ఇంతకాలం వృద్ధులం అయిపోయినాము, కానీ మాకు మంచి వయసులో ఉన్న ఒక కుమారుడిని కానీ కుమార్తెను కానీ ఇవ్వలేదు, మాకు సంతానం ఇవ్వలేదని వాళ్ళు ఏ రోజు దిగులు పడలేదు, బాధపడలేదు అన్నమాట. ఎందుకంటే వాళ్ళు దేవుడు ఇచ్చినా ఇవ్వకపోయినా దేవుడు మాకేదైతే ఏ పని అప్పగించినాడో ఆ పనిని చేయడం మాత్రమే మా యొక్క విధి అని వాళ్ళు చక్కగా అక్కడ దేవుని సన్నిధిలో వాళ్ళు యాజకత్వాన్ని ఉదయకాలం మొదలుకొని మరి రాత్రి సమయం వరకు అన్నమాట వాళ్ళు ఎంతో మరి అంటే వాళ్ళు అలయకుండా మరి సోలిపోకుండా మరి చక్కగా ఆ యొక్క కార్యక్రమాన్ని వారి యొక్క యవన కాలము నుంచి మరి వృద్ధులని వ్రాయబడింది వృద్ధాప్యం వరకు చేస్తూనే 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 ఉన్నారు. ఏ రోజు ఆపలేదు, దేవుని మీద అలగలేదు, బాధపడలేదు అన్నమాట. మాకు సంతానం ఇయ్యలేదు దేవుడు, దేవునికి ఇంత పరిచర్య చేస్తున్నాము, మరి మాకు సంతానం లేని వారం అయిపోయినామే మేము, నాకేమో గొడ్రాలని ఒక ముద్ర వేయబడిందని వారిరువురు ఎప్పుడు కూడా ఎలిజబెత్ కానీ జెకర్యా కానీ దీని గురించి ఆలోచించిన వాళ్ళు కాదు. కానీ దేవుని యొక్క ఆజ్ఞ మేరకు క్రమము తప్పకుండా వారి క్రమము చొప్పున అక్కడ దేవుని సన్నిధిలో యాజకత్వ ధర్మాలు నిర్వహించేటువంటి వారన్నమాట. దేవుని దృష్టికి నీతిమంతులై ఉన్నారన్నమాట వీళ్ళు. మరి అంతేకాకుండా మరి ఈమె బహుకాలం గడిచినటువంటి వృద్ధురాలు. తర్వాత మరి దేవుడు ఒక రోజు జెకర్యా ఆయన క్రమం తప్పకుండా చేస్తుంటారు కాబట్టి యాజక ధర్మం చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపం వేయటకు అతనికి వంతు వచ్చిందనమాట. ధూపం వేయడానికి అతనికి వంతు వచ్చినప్పుడు ధూప సమయమందు ఆ ప్రజల సమూహం అంతా వెలుపల ప్రార్థన చేయుచుండగా వెలుపల ప్రజలందరూ ప్రార్థన చేస్తున్నారు. ఈయన ధూపం వేసే సమయం వచ్చింది. మరి ధూపము వేస్తూ ఉండగా ప్రభువు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడుతుంది అనమాట. కనబడి జెకర్యా అతన్ని చూచి తొందరపడి భయపడిన వాడాయను. జకర్యాని పిలవగానే దూత ఆయన భయపడతాడన్నమాట. భయపడకుమని చెప్తున్నారు అనమాట. నీ ప్రార్థన వినబడింది. మరి వీళ్ళు ప్రార్థించే బిడ్డలు అన్నమాట. ప్రార్థించినారు కానీ వారికి మరి ఏమి సంతానం లేకపోయినా కూడా దాని గురించి ఏమి బాధపడలేదు. కాబట్టి అందుకే అంటున్నాడు, నీ ప్రార్థన విన్నాను, మరి కాబట్టి నీ భార్య అయిన ఎలిజబెతుకు నీకు కుమారుని కనును అని చెప్తాడన్నమాట. దూత ఏం చెప్తుందంటే నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కంటుంది, అతనికి యోహాన్ అనే పేరు పెట్టు అని చెప్తాడనమాట. ఈ యోహాన్ అని దానికి నాకు గుర్తు ఏమని చెప్తే అప్పుడు ఆయన అంటాడు, నీవు కుమారుడు పుట్టేంత వరకు నీవు మూగవాడవై ఉంటావు అని చెప్తాడనమాట. అట్లాగే ఆమె గర్భం ధరించింది దేవుని కృప వలన. మరి ఆమె కుమారుని కంటుంది, అతనికి యోహాను అని పేరు పెట్టు అని దేవుడు ముందుగానే ఆయనకు తెలియపరుస్తాడన్నమాట. అప్పుడు కుమారుడు పుట్టినప్పుడు అతడు చెప్తాడన్నమాట, యోహాను అని పేరు పెట్టు అని వారికి చెప్తాడన్నమాట. అదే రీతిగా యోహాన్ అని ఆయనకు పేరు పెట్టబడుతుంది అనమాట. ఆ యోహాను యేసుక్రీస్తు ప్రభు కన్నా ముందు 6 నెలల ముందు మాత్రమే జన్మిస్తాడు. 6 నెలలు మాత్రమే యేసుక్రీస్తు ప్రభు కన్నా పెద్దవాడు అన్నమాట. చూసారా, తర్వాత పుట్టక ముందు ఇది జరిగింది. యేసుక్రీస్తు ప్రభు పుట్టక ముందు జెకర్యా ఎలిజబెత్ జీవితాలలో దేవుడు చేసినటువంటి వృద్ధాప్య దశలు చేసినటువంటి గొప్ప అద్భుత కార్యాన్ని మనం చూస్తున్నాము. ఇక్కడ చూస్తే మరి ఈ యొక్క 2వ అధ్యాయంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు పుట్టిన తర్వాత అన్నమాట. ఇక్కడ యెరూషలేమునందు సుమెయోనను ఒక మనుషుడు ఉంటాడు. అతడు నీతిమంతుడు మరి భక్తిపరుడు అన్నమాట. ఇశ్రాయేలుకు ఆదరణ కొరకు కనిపెట్టుకుని ఉన్నాడు అన్నమాట. ఆయన ఈ సుమెయోన్ అనే అటువంటి భక్తుడు, నీతిమంతుడు ఇశ్రాయేల్ యొక్క ఆదరణ కొరకు, ఇశ్రాయేలుకు ఆదరణ కొరకు కనిపెట్టుకుని ఉన్నాడంట. పరిశుద్ధాత్మ అతని మీద ఉండేనన్నమాట. పరిశుద్ధాత్మ శక్తి కూడా అతను పొందుకున్నవాడన్నమాట. అంతేకాకుండా అతనికి పరిశుద్ధాత్మ చేత అంటే పరిశుద్ధాత్మ చేత తెలియబడుతుంది అన్నమాట. నీవు మరణం కాకముందు అన్నమాట, నువ్వు మరణం కాకముందు అసలుకి మునుపు మరణము పొందడని, యేసుక్రీస్తు ప్రభుని చూచేంత వరకు నువ్వు మరణం పొందవని ఆ యొక్క దూత ద్వారా ఆయనకు తెలియబడుతుంది. అట్లనే మరి ఈ యొక్క తల్లిదండ్రులు యోసేపు మరియలు మరి బలి సమర్పించాలి కాబట్టి పేదవారైతే గువ్వల జతను చిన్న పావురం పిల్లల్ని తెచ్చి వధిస్తారు. గొప్పవారైతే గొప్పగా చెల్లిస్తారు. అది తీసుకొని వచ్చినప్పుడు ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభువుని ఆయన చూస్తాడన్నమాట. ఎవరు? ఈ సుమెయోను చూస్తాడన్నమాట. చిన్న బాలుడైనటువంటి ఆ యొక్క శిశువును చూస్తాడన్నమాట. ఆయన దేవాలయం తీసుకొని వచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయనను ఎత్తుకుంటాడన్నమాట. ఎత్తుకొని దేవునికి స్తుతి చెల్లిస్తాడన్నమాట. దేవునికి స్తుతి చెల్లిస్తాడు. నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్య జనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులార చూచి తినే అంటాడన్నమాట. దేవుని స్తుతిస్తున్నాడు. ఇదంతా నాదాన్ని అక్కడి నుంచి ఇక్కడ వరకు కన్నులార చూచి తినాన్ని ఆ యొక్క వచనాలన్నీ దేవుణ్ణి సుమెయోను స్తుతించడము. మరి ఎంత మంచి వాగ్దానాన్ని పొందినాడండి ఆయన. నీవు యేసుక్రీస్తు ప్రభువును చూచే అంత వరకు, ఆ లోకరక్షకుని చూచేంత వరకు నీవు మరణము పొందవు. ఆయనను చూచిన తర్వాతనే నీకు మరణం కలుగుతుంది అని ఆయన ఎత్తుకోవడము, ఆయన స్తుతించడము, ఇదంతా సుమెయోనుకు అంత గొప్ప మరి దీవెన ఆయన జీవితంలో పొందుకున్నాడన్నమాట. అట్లనే ఇక్కడ కూడా ఇంకొక ఈ యొక్క అన్న అనే ఒక స్త్రీ ఉంటుందన్నమాట. ఆమె ఆషేరు గోత్రికురాలన్నమాట. ఆషేరు అంటే హాస్యం అని అర్థం అన్నమాట. ఆమె విధవరాల 84 సంవత్సరములు వివాహమైన తర్వాత మరి భర్త చనిపోతాడు. 84 సంవత్సరములు ఆ ఆలయములో రేయింబగలు ఉపవాసం ఉండి ప్రార్థనలు చేస్తూ మరి చేస్తూ సేవ చేస్తూ ఉండేదన్నమాట. ఆ ఉపవాసాలు ఉండి రేయి పగలు ఆ యొక్క ఆలయంలో సేవ చేస్తూ ఉండేది. ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టు వారందరితో ఆయనను గూర్చిన మాటలు ఆడుచుండెను. చూసారా, ఆమె కూడా ఏం చేస్తా ఉందండి? ఆమె కూడా వీళ్ళిద్దరూ యేసుక్రీస్తు ప్రభువును చూడాలని దేవుని యొక్క చిత్తంలో ఉందన్నమాట. కాబట్టి సుమెయోను చూచినాడు. అట్లే అన్నా ప్రవక్త 84 సంవత్సరం విధవరాలు, ఆమె కూడా అక్కడ దేవుని సన్నిధిలో మరి సేవ చేస్తుంది. ఆమె అయితే రేయింబగళ్ళు మరి ఆ దేవుని సన్నిధిలో పరిచర్య చేస్తూ ఉంది, ఉపవాస ప్రార్థనలు చేస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క యెరూషలేము ఆ విమోచన కొరకు కనిపెట్టుకొని ఉన్నటువంటి వారందరికీ యేసుక్రీస్తు ప్రభువుని గురించి ఆమె చెప్తూ ఉందన్నమాట. ఇది అన్నమాట. ఈ రెండు కార్యాలు ప్రభువు పుట్టిన తర్వాత జరిగినటువంటి గొప్ప కార్యాలు అన్నమాట. వారు ధన్యులన్నమాట. అట్లనే జ్ఞానులు కూడా యేసుక్రీస్తు ప్రభువును, ఈ గొల్లలు జ్ఞానులు చూడండి ఎంత తెలివైనటువంటి వారంటే వాళ్ళు అందరికీ ఇది మనం అందరికి తెలియపరచాలని అందరికి తెలియపరుస్తారన్నమాట. ఆ ప్రభువు పుట్టినాడని తెలియపరుస్తారు. పుట్టిన తర్వాత తెలియపరచడమే కాకుండా మరి ఆ యేసుక్రీస్తు ప్రభును వీరందరూ ఆ యొక్క నక్షత్రము ఎటు పోతే అటు పోతూ మరి యేసు ప్రభువును మరి వాళ్ళు జ్ఞానులైతే బంగారము, బోళము, ఈ యొక్క సాంబ్రాణి ఇవన్నీ కానుకలు తీసుకొని పోయి యేసుక్రీస్తు ప్రభువుని చూచి అవన్నీ ఆయనకు సమర్పిస్తారు. ఈ గొల్లలకు ఏ విషయంలో జ్ఞానం లేకపోయినా కూడా దేవుడు మరి యేసుక్రీస్తు ప్రభు జననాన్ని అందరికి వారి ద్వారా తెలియపరిచినాడు అన్నమాట. ఎంత గొప్ప విషయం అన్నమాట. కాబట్టి ఆయన ఈ లోకానికి మరి ఈ లోకంలో జన్మించినాడు, పెరిగి పెద్దవాడైనాడు, మరి 30 సంవత్సరములు తండ్రి దగ్గర ఉన్నాడు, 3.5 సంవత్సరములు గొప్ప సేవ ఈ భూలోకంలో చేసినాడు, ఎన్నో అద్భుత కార్యాలు చేసినాడు, ఆశ్చర్య కార్యాలు జరిగించినాడు. ఆయన చేయలేనిదంటూ ఏది కూడా లేదు, ఆయనకు అసాధ్యమైంది ఏది కూడా లేదు. చక్కగా అన్ని చేసినాడు. మరణించిన వారిని సైతము లేపినాడు, కాళ్ళు చేతులు లేని వారికి కాళ్ళు చేతులు ఇచ్చినాడు, మూగ వారికి మాట్లాడే శక్తి ఇచ్చినాడు, చెవిటి వారికి వినగలిగిన శక్తి ఇచ్చినాడు, అంధులను తండ్రి మరి చూపిచ్చినాడు, మరి కుష్ఠరోగులను ముట్టి బాగా చేసినాడు, చివరికి చనిపోయిన లాజర్ను, నాయును, ఆ కుమార్తెను, కపెర్నహూములో ఉండే ఆ యొక్క కుమారు, అధికారి కుమారుని, వీళ్ళందరినీ యేసుక్రీస్తు ప్రభువు మరి ఆయన ఆ యొక్క సేవా జీవితంలో గొప్ప చేసిన అద్భుత కార్యాలు. అందుకని యోహాను ఏమంటాడంటే ఆయన పత్రికలో చివరిగా అధ్యాయం 21లో ఆయన యొక్క ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు చేయాలంటే ఈ భూలోకం కూడా సరిపోదని చెప్తాడన్నమాట. కానీ ప్రభు లోకానికి రక్షణ ఇవ్వడానికి, మరి సమాధానం ఇవ్వడానికి వచ్చినాడు. మరి మనం అందరం దేవుణ్ణి, ఆయన యొక్క దేవుని యొక్క వాక్యంను తెలుసుకొని రక్షింపబడినటువంటి వారము. మన క్రైస్తవులలోనే ఎంతో మంది మరి మారుమనసు రక్షణ లేని వాళ్ళు ఉన్నారు, ఇంకా ఎంతో మంది అన్యులు ఉన్నారు, అనుదినం రక్షణ లేక ఎంతో మంది ఈ లోకంలో చనిపోతున్నారు. మరి ఆయన ఏకైక లక్ష్యము, ఉద్దేశం ఏమంటే యేసుక్రీస్తు ప్రభువు మరి పాపులమైన మనల్ని నరకములో మరి యుగ యుగములు మరి మనము ఆ యొక్క అగ్నికి ఆహుతి కాకుండా మనల్ని అందరి పాపంలో ఆయన ఆ సిలువలో మోసి మరి మన పాపముల కొరకే ఆయన మరణించినాడు. మరి లేఖనము నెరవేరినట్లుగా సమాధి చేయబడి మూడవ దినమున మృత్యుంజయుడై లేచినాడు. ఇప్పుడు తండ్రి దగ్గర కూర్చొని ఆయన మన కోసం స్థలం సిద్ధపరచుచున్నాడు, విజ్ఞాపనం చేయుచున్నాడు, తిరిగి రాబోచున్నాడు. ఆ రాకడలో మనం అందరం ఎత్తబడే వారంగా మనం ఉండాలి అన్నమాట. మరి ఎవరం కూడా విడవబడకూడదు. మన క్రైస్తవ కుటుంబాలలో మన బిడ్డలకు ఎవరికి రక్షణ లేదో మనం అందరం ప్రార్థన చేయాలి. ఇతరుల కోసం కూడా భారమైన హృదయాలు కలిగి మరి చక్కగా మరి రక్షణ లేని వారందరి కోసం, ఈ లోకం కోసము, మరి నాయన సమాధానం కోసం, శాంతి కోసం, అన్నింటి కోసము మనము మరి ప్రార్థన చేయాలి. ప్రత్యేకంగా రక్షణ లేకుండా ఎవరు కూడా నశించిపోకూడదు అన్నమాట. అది మన యొక్క రక్షణ సువార్తను అందరికీ ప్రకటించాలి. మరి ఆయన వచ్చిన తర్వాత మనకు సమాధానం కలిగిందన్నమాట. దీని అంతటిని బట్టి మరి దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాలు, మరి సమయం లేదు కాబట్టి చాలా షార్ట్ చేసి నేను చెప్పినాను. దేవుడు ఇంత గొప్ప కార్యాలు ఆయన అప్పుడు ఆయన ఈ లోకంలో ఉండంగా చేసినాడు. ఇప్పుడు కూడా ఆయన మనందరి పట్ల చేస్తూనే ఉన్నాడు. ఆయన జీవము కలిగిన దేవుడు, మనకు జీవము, సమృద్ధి జీవాన్ని ఇవ్వడానికి మనకి ఈ లోకానికి వచ్చినాడు, రక్షణ ఇవ్వడానికి వచ్చినాడు. రక్షణ ఇవ్వడానికి వచ్చి ఆయన ఆ సిలువలో భయంకరమైన ఘోరాతి ఘోరమైన మరణంను ఆయన పొందినాడు అన్నమాట. కాబట్టి మనము ఈ పండుగ రోజులలో మనము క్రైస్తవ ఈ యొక్క పండుగ ఆచారంగా మనము ఆచారంగా వేడుకగా చెయ్యొద్దు ఈ క్రిస్మస్ పండుగను. మన హృదయాలలో మరి నిజమైన సంతోషంతో, నిజమైన ఆనందంతో ఆయనను మనం సేవించాలి. ఈ క్రిస్మస్ పండుగ ఎలాంటి మనకు ఆత్మీయ సత్యము బోధిస్తా ఉందన్నమాట. మన హృదయంలో యేసుక్రీస్తు ప్రభువు జన్మించాలి. ఆయన ఆనాడు పాపం రక్షించడానికి ఈ లోకంలో జన్మించినాడు. కానీ ఇప్పుడైతే మనం ఆయన ఈ లోకానికి వచ్చిన తర్వాత మరి మన హృదయాలలో యేసుక్రీస్తు ప్రభు నిజంగా జన్మించాల. అదే నిజమైన క్రిస్మస్ అన్నమాట. అంతేకాకుండా ఆ నిజమైన ప్రభువు ఆ ప్రభు మన హృదయంలో జన్మించినట్లయితే మనం నిజమైన ఆనందాన్ని, నిజమైన క్రిస్మస్ పండుగను మనము సంతోషంగా, ఆనందంగా జరుపుకుంటాము. ఈ వాక్యాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను.